Welcome to Brunda Engineering Academy. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు పాలిసెట్ ఆర్ పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా మన యొక్క ఛానల్ యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలో మెయిన్ పాయింట్ ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నటువంటి డౌట్స్, బ్రాంచ్ ఏ బ్రాంచ్ ఎలా ఉంటుంది అనేది ఒకటి, నెక్స్ట్ ఎలాంటి కాలేజీ మనం సెలెక్ట్ చేసుకోవాలి అనేటువంటి డౌట్స్ చాలామంది డిఫరెంట్ వేస్లో అడుగుతున్నారు. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మీరు కాలేజీ కాదు సెలెక్ట్ చేసుకోవాల్సింది, ఫస్ట్ మీరు బ్రాంచ్ డెసిషన్ తీసుకోండి. ఓకే, బ్రాంచ్ అనేది తీసుకోండి. బ్రాంచ్ డెసిషను, రెండోది కాలేజీ డెసిషన్. ఓకే, రెండు వే ఆఫ్ అప్రోచెస్ ఉంటాయి ఇక్కడ. మీరు బ్రాంచ్ ఏదైనా పర్వాలేదు, కాలేజీ మంచిదైతే చాలు అనేటువంటి అప్రోచ్ ఒకటి. కాలేజ్ ఏదైనా పర్వాలేదు, నాకు బ్రాంచ్ ఇంపార్టెంట్ అనేది ఒక అప్రోచ్. ఇంకోటి ఏంటి అంటే, నాకు మంచి కాలేజీ అయితే, కాలేజీ బాగుంటే బ్రాంచ్ ఏదొచ్చినా నాకు పర్వాలేదు, బ్రాంచ్లో కాంప్రమైజ్ అవుతాను, ఇలాంటిది ఉంటుంది. సో ఇక్కడ బ్రాంచ్ అనేది మీరు ఫస్ట్ డెసిషన్ తీసుకోండి. ఎందుకు అంటే మీరు స్టూడెంట్ ఏది చదవాలి అనేది అతని యొక్క ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అవుతుంది. సో ఫస్ట్ పేరెంట్గా అతనికి అర్థమయ్యే విధంగా మీరు చెప్పటం, ప్లస్ అతని యొక్క చాయిస్ అనేది అతనికి వదిలేసేయండి. అంటే బ్రాంచ్ ఏది తీసుకుంటాడు అనేది అతనికి వదిలేసేయండి. నెక్స్ట్ మీరు గైడెన్స్ ఇవ్వాల్సినటువంటిది ఏంటి అంటే, మెయిన్ తను త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్కి పంపిస్తామా, అంటే I mean బీటెక్కి పంపిస్తామా. బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తనతో గవర్నమెంట్ జాబు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదా సాఫ్ట్వేర్ జాబ్కి పంపించాలని డెసిషన్ తీసుకుంటున్నారా అనేది కూడా మీరు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని మీరు బ్రాంచ్ అనేది నిర్ణయం తీసుకోవాలి. సపోజ్ మీరు గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ అనుకుంటే, గవర్నమెంట్ జాబ్ మా అబ్బాయి గవర్నమెంట్ జాబ్ చేయాలి అనేటువంటి ఒపీనియన్లో ఉన్నా, లేదంటే స్టూడెంట్ గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కొన్ని పర్టికులర్ బ్రాంచెస్ అయితేనే ఎక్కువ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకే, అవి ఏంటి అంటే మీకు మెకానికల్ కానీ, ట్రిపుల్ ఈ కానీ, సివిల్ కానీ, ఈసీఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ, automobile engineering, chemical engineering, metallurgy.
ఇవి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు బ్రాంచ్ వైజ్గా ఎగ్జ ఎక్స్ప్లెయిన్ చేశాను, మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. ఇన్ కేసు చూడకపోతే కనుక చూడండి. అంటే మెకానికల్ తీసుకుంటే ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ వైజ్గా కానీ స్టేట్ గవర్నమెంట్ వైజ్గా కానీ, ట్రిపుల్ ఈకి సంబంధించి కానీ, సివిల్కి కానీ, ఈసీకి కానీ ప్రతి ఒక్క బ్రాంచ్కి కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఎలాంటి ఆ వేలో అప్రోచ్ అవ్వండి. గవర్నమెంట్ జాబ్ అయితే కనుక ఈ బ్రాంచెస్ తీసుకుంటే ఎక్కువ అవకాశాలు ఉంటాయి మీకు. మెకానికల్, ట్రిపుల్ ఈ, సివిల్, ఈసీఈకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ సీట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాలేజెస్లో అవైలబుల్గా ఉన్నటువంటి సీట్స్లో కూడా ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒకటి చెప్తాను. మీరు మెకానికల్ తీసుకోవాలి అనుకుంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ తక్కువ డిమాండ్ ఉన్నటువంటి బ్రాంచ్. ఓకే, తక్కువ డిమాండ్ ఉన్న బ్రాంచ్ కాబట్టి మీరు మెకానికల్ రియల్గా ఇంట్రెస్ట్ చూపితే టాప్ కాలేజెస్లో సీట్ వస్తుంది. టాప్ కాలేజెస్లో సీట్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర పాలిటెక్నిక్ అలాంటి కాలేజెస్లో సీట్ రావటం జరుగుతుంది మీకు ఈవెన్ ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా. అలానే ట్రిపుల్ ఈ, సివిల్ ఈ మూడు కూడా మీకు టాప్ కాలేజెస్లో సీట్ వస్తాయి ర్యాంక్ వచ్చినా కూడా. ఎందుకు అంటే most of the people present ఏంటి అంటే సాఫ్ట్వేర్ జాబ్ అనేటువంటి ట్రెండ్లోకి వెళ్తున్నారు. ఓకే, సో ఎక్కువ మంది ఏంటి అంటే ఈ కంప్యూటర్స్ రిలేటెడ్ బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇది first way of approach. If you want to do government job, ఈ యొక్క బ్రాంచెస్ మీద ఎక్కువ ఫోకస్ పెడితే మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ వెరాజ్ మీరు ఈ సాఫ్ట్వేర్ జాబ్కి కంపల్సరిగా వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు ఈ బ్రాంచెస్ తీసుకోవటం కంటే, ఈ కోర్ బ్రాంచెస్ తీసుకోవటం కంటే computers engineering, computers artificial intelligence అని చెప్పి కొత్త కోర్స్ ఇది. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, నెక్స్ట్ ఏఐఎం అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు మిషన్ లెర్నింగ్ అనేది ఉంటుంది. Okay, artificial intelligence, machine learning, తర్వాత I O T, internet of thoughts, internet of things, తర్వాత సిసిబి అంటే cloud computing and big data, cloud computing, big data, next computer networking C C N. So ఇవన్నీ కూడా ఏంటంటే కంప్యూటర్ రిలేటెడ్, సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఉన్నటువంటి బ్రాంచెస్ అనమాట. సో మీరు ఇన్ కేసు సాఫ్ట్వేర్కి ఫిక్స్ అవ్వాలి అనుకుంటే ఈ బ్రాంచెస్ తీసుకుంటే మీకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ బ్రాంచెస్ తీసుకుని నా గవర్నమెంట్ జాబ్ రావాలి, తర్వాత ప్రిపేర్ అవ్వాలి అంటే కనుక చాలా కష్టం. ఓకే, అంటే జాబ్స్ ఉంటాయి, కాకపోతే ఏంటి అంటే చాలా తక్కువ పోస్టులు అనేవి ఉంటాయి. వెరాజ్ మీరు గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ అయితే ఈ వీటిలో అయితే మెకానికల్ కానీ, ట్రిపుల్ ఈ కానీ, సివిల్ కానీ ఇవి తీసుకున్నట్లయితే ఎక్కువ వేకెన్సీస్ అనేవి ఉంటాయి ఫ్యూచర్లో. సిక్స్ ఇయర్స్ తర్వాత బీటెక్ కంప్లీషన్ తర్వాత గవర్నమెంట్ జాబ్ వేకెన్సీస్ ఎక్కువ ఈ బ్రాంచెస్లో ఉంటాయి. నెక్స్ట్ ఈ బ్రాంచెస్లో కూడా ఈ ఆటోమొబైల్లో సీట్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే కొన్ని కాలేజెస్లోనే ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉంటుంది, కెమికల్ ఇంజనీరింగ్ కూడా చాలా తక్కువ కాలేజెస్లో ఉంటాయి, మెటలర్జీ కూడా చాలా తక్కువ కాలేజెస్లో ఉంటాయి. వెరాజ్ ఈ నాలుగు బ్రాంచెస్ వచ్చేసరికి మీకు ఎక్కువ కాలేజెస్లో సీట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో అది కూడా ఒకసారి మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఈ బ్రాంచ్ డెసిషన్ అయిపోయిన తర్వాత కాలేజీ డెసిషన్. కాలేజీ డెసిషన్ అంటే మెయిన్గా కాలేజీలో మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది చెప్తారు డిఫరెంట్ కాలేజెస్లో మా కాలేజీలో అది బాగుంటుంది, ఇది కాలేజీలో అది బాగుంటుంది అని చెప్పి డిఫరెంట్గా చెప్తారు. Okay, well and good. But as a పేరెంట్గా, యాజ్ ఏ స్టూడెంట్గా మనం కూడా చెక్ చేసుకోవాల్సినటువంటిది ఏంటి అంటే ఫస్ట్ చూడాల్సింది ఫ్యాకల్టీ అని. ఫ్యాకల్టీ అంటే టీచింగ్ స్టాఫ్. ఓకే, ఎంతమంది ఉన్నారు, ఏ క్వాలిఫికేషన్తో ఉన్నారు, అన్ని సబ్జెక్ట్స్కి సరిపడా స్టాఫ్ ఉన్నారా. ఈవెన్ మీరు ఒక కాలేజీ నిర్ణయం తీసుకుంటే ఆ కాలేజీలోకి వెళ్తే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ ఫ్యాకల్టీ ఉన్నారు ఏంటని. ఈవెన్ గవర్నమెంట్ కాలేజీ చూసుకున్నా కూడా గవర్నమెంట్ కాలేజీలో కూడా గవర్నమెంట్ పాలిటెక్నిక్లో కూడా ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, ఎంతమంది రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉన్నారు అనేది మీకు కాలేజీకి వెళ్ళి ఒకసారి చూస్తే మీకు అవగాహన వస్తుంది. అలానే ల్యాబ్ ఫెసిలిటీస్ చూడండి. అంటే మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్కి సంబంధించినటువంటి అన్ని ల్యాబొరేటరీస్ ఉన్నాయా లేవా, అది ఒకటి. తర్వాత ఎందుకంటే ల్యాబ్ అనేది పాలిటెక్నిక్లో చాలా కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఎందుకంటే మనం పాలిటెక్నిక్ ఎందుకు చేస్తున్నాము ఇంటర్మీడియట్కి వెళ్లకుండా, you have to get some practical knowledge. Okay, ఇంటర్మీడియట్తో పోల్చుకుంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువ వస్తుంది అనేటువంటి ఒపీనియన్తో మనం పాలిటెక్నిక్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. సో దాంట్లో మెయిన్ ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే ల్యాబ్ ఫెసిలిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత లైబ్రరీ ఫెసిలిటీ చూసుకోండి. అంటే మీకు కావాల్సినటువంటి బుక్స్, ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా అరేంజ్గా ఉన్నాయా లేవా, అది ఒకటి చూసుకోవచ్చు. తర్వాత ఈ పా హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కోచింగ్ అనేది ఇస్తున్నారా లేదా అంటే I mean three years complete అయిపోయిన తర్వాత, పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం బీటెక్ జాయిన్ అవ్వాలి అంటే ఈసెట్ అనేది రాయాలి. సో ఆ ఈసెట్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది ఎలా ఉంది, ఓకే, సో అది ఒకటి చూసుకోండి. దాని తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్స్. కొంతమంది త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత బీటెక్కి వెళ్ళకుండా జాబ్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు. ఓకే, సో జాబ్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు కొన్ని కాలేజెస్, కొన్ని పర్టికులర్ కాలేజెస్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. ఓకే, సో అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇది ఎప్పుడు ఇంపార్టెంట్ అంటే మీరు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బీటెక్కి వెళ్ళకుండా జాబ్కి వెళ్ళాలి అనుకుంటే సో క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత లాస్ట్కి హాస్టల్ ఫెసిలిటీస్, అండ్ ట్రాన్స్పోర్టేషన్, అంటే మీకు దగ్గరగా ఉందా లేదా. ఓకే, సో ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా, అంటే మీకు కన్వీనియంట్గా ఉందా లేదా. ఓకే, సో ఇవి ఈ పారామీటర్స్ కన్సిడర్ చేసుకుని మీరు కాలేజీ అనేది డెసిషన్ తీసుకోండి. ఇక్కడ ఎప్పుడు కూడా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు ఏ కాలేజీలో జాయిన్ అయినా కూడా స్టూడెంట్ యొక్క ఇంటెన్సిటీ, స్టూడెంట్ యొక్క ఎఫోర్ట్ అనేది మేజర్ రోల్గా ప్లే చేస్తాయి. నేను అబ్జర్వ్ చేసింది, మీరు ఎంత మంచి కాలేజీలో జాయిన్ అయినా అక్కడికి వెళ్ళి ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అట్ the same time లో కాలేజీలో చదివినా అక్కడికి వెళ్ళి మంచి జాబ్ తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు. Main thing is student interest and intensity about the branch and education. Okay, so ఈ పారామీటర్స్ కన్సిడర్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైతే పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క అప్డేట్ అండ్ ఈ పాలిటెక్నిక్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క సబ్జెక్టు కూడా మన యొక్క ఛానల్లో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. So thank you for watching Brunda Engineering Academy.